కూడా కొంతమంది ఇలాంటి వాటిల్ని సరిగ్గా సమాధానం ఇవ్వలేక వాళ్ళు ఏ వైఖరి అయితే ఎంచుకుంటారో దాని వల్ల కూడా కొంత ముస్లిం సమాజానికి బద్నామయ్యే పరిస్థితి కూడా వస్తుంది అదైతే నిజమే కాకపోతే ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ సార్ ఏంటంటే అసలు మసీదుకి దర్గాకి ఏంటి తేడా దర్గా అనేది ఏదైతే ఒక సమాధి అనమాట దర్గా అనేది ఒక సూఫీ గురు ఏదైతే ఆ ప్రాంతంలో నివసించి ఆ ప్రాంత ప్రజలకు కుల మతాలకు అతీతంగా సేవలందించి దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి అతీత శక్తులతో అక్కడ సేవలందించి ఆయన గాని చనిపోతే ఆ ప్రాంతంలో ఆయనకు సమాధి చేసి ఆ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ ఆయన గొప్ప వ్యక్తి మా మధ్యలోనే ఉన్నారు దైవాంశ సమ్ముతుడు కాబట్టి ఆయనకి ఎందుకంటే ఈ సూఫీ గురువులు అనేవాళ్ళు ఏ ప్రాంతానికి పోయినా అన్ని మతాల వారికి సేవలు అందించేవాళ్ళు ఎవరు బాధ కలిగి వచ్చినా నాకు ఈ బాధ ఉంది నాకు ప్రార్థించండి నాకు నయం చేయండి అంటే వాళ్ళు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ మీద ఉన్న అభిమానంతో ప్రేమతో వాళ్ళు అక్కడ సమాధిగా చేసుకుని అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుని అంటే దేవుడికి దగ్గరగా ఉండేలాగా దేవుడి దేవుడికి దగ్గరగా ఉండేవాళ్ళు ఈ సమాజానికి ఆదర్శ మూర్తులు ఇళ్ళు అని చెప్పేసి అక్కడ వాళ్ళ సమాధి కట్టి ఏదైతే చనిపోయారో చనిపోయిన రోజు ఒక ఉరుసుగా ఒక అంటే ఏడాదికి చేస్తాం కదా యానివర్సరీ లాగా ఆ విధంగా ఎందుకంటే చనిపోయిన రోజు పవిత్ర దినంగా భావిస్తారు సూఫీ గురువులు ఎందుకంటే మేము ఈ కుళ్ళు కుతంత్రాలతో ఉన్నటువంటి లోకాన్ని విడిచి నీ చింతన దైవ మీ మీ దగ్గరికి చేరుతున్నాము అని చెప్పేసి వాళ్ళకు పవిత్రమైన రోజు ఈ లోకం మీద వ్యాహో వ్యామోహం ఉన్న మనుషులకు ప్రాపంచిక జీవితం పైన కోరిక ఉన్న వాళ్ళకి చనిపోతే ఏడ్చి పిడబులు అందరు కూడా చేస్తారు వాళ్ళు పవిత్ర దినంగా భావిస్తారు ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితులు కాబట్టి వీళ్ళు ఏమంటే ఏ రోజు కూడా ఎవరికి హాని తలపెట్టకుండా జీవించిన వాళ్ళు వీళ్ళు చనిపోయినాక కూడా దేవుడికి దగ్గరగానే ఉండాలి అనే ఉద్దేశం చెప్పేసి అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేస్తే మా ప్రార్థనలు దేవుడిని అడిగి మా ప్రార్థనలు అక్కడ స్వీకరించబడతాయి అని చెప్పి నమ్మకంతో అక్కడ చాలా మంది పోతారు అక్కడ ఉన్నటువంటి వారు కూడా వారిని ఆశీర్వదించి వారి కోసం ప్రార్థనలు చేస్తారు ఇది దర్గా యొక్క ప్రాసెస్ దర్గాలు జరిగేది దర్గాలు అయితే ఆ మస్జిద్ అనేది ఒక నిర్మాణం మస్జిద్ అనేది అక్కడ ఎవ్వరి గురించి ప్రస్తావన ఉండదు సృష్టికర్త అయినటువంటి ఆ అల్లాహ్ కు మాత్రమే అక్కడ ప్రార్థించాలి అల్లా కోసమే సాష్టాంగం చేయాలి ఆ విధంగా మసీద్ లోకి అంటే లేడీస్ని ఇక్కడ దర్గాని తాకనియరు కదా లోపల వెళ్ళి అసలు అది ఎందుకు అలా ఏం లేదమ్మా దర్గాని తాకనియకుండా ఫెసిలిటీస్ ని బట్టి కొంతమంది చనిపోయే ముందే చెప్తారు అంటే ఇక్కడ మహిళల్ని కించపరచడానికి అని చెప్పి అక్కడ కాదు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమంటే అందరు కలిసి ఇక్కడ క్రౌడ్ ఉంటది కాబట్టి ఆ క్రౌడ్ లో నెట్టుకోవడము ఇలాంటివి జరుగుతాయి కాబట్టి కొన్ని కొన్ని చోట్ల రాణించకుండా చేస్తారు కొన్ని చోట్ల ఉంది ఇప్పుడు అది అదే రూలు అన్ని చోట్ల కూడా అమలు జరుగుతుంది ఎందుకంటే దర్గాని దర్గా చుట్టూ తిరిగి మొక్కుకోవచ్చు కానీ దర్గా లోపల మాత్రం టచ్ చేయడానికి అదే జెంట్స్ వెళ్ళి మళ్ళీ టచ్ చేస్తూనే ఉంటారు మంచిగా మొక్కుకొని వస్తారు అక్కడ తాకకూడదు అని లేడీస్ తాకకూడదు అనే రూల్ ఎందుకు పెట్టినట్టు అనేది అర్థం కాదు తాకకూడదు అనే రూల్ అని కాదు ఆ అది మామూలుగా ఏమంటే కొన్ని చోట్ల అయితే ఉంది కొన్ని చోట్ల అయితే పోవచ్చు తాకేది మాత్రము తాకకుండా ఉండాలి అని చెప్పి చెప్పేది ఏముండదు అక్కడ అవకాశం లేకపోతే ఏమన్నా చెప్తారేమో తాకకూడదు అని చెప్పి ఏముండదు మహిళలకి ధార్మిక క్షేత్రాల్లో ఎందుకు ఒక నిబంధన ఉంటది అంటే ఏదైతే ఈ పీరియడ్స్ టైం ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తారు కాబట్టి వచ్చేసి వాళ్ళు అపవిత్రంగా భావిస్తారు కాబట్టి ఆ టైంలో అందుకని వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి తాకకుండా ఉండాలి అని చెప్పేసి ఇంకే అలా పెట్టేశారు అంటే యాక్చువల్ గా హిందూ సాంప్రదాయం ప్రకారము హిందూ దేవాలయాలకు మహిళలు ఐదు రోజులు అసలు గుడి ఆవరణలోకే వెళ్ళరు గుడి దరిదాపుల్లోకి వెళ్లారు ఐదు రోజులు అలాంటిది ఇక్కడ మసీద్ దర్గాకి వచ్చిన తర్వాత లోపల వెళ్తారు అక్కడ టచ్ అలా ఉన్న మహిళలు వెళ్ళారు కదా అయినా వాళ్ళని ఎందుకు టచ్ చేయరు అనే ఒక అనుమానాలు కూడా ఉన్నాయి అట్లా పర్టికులర్ గా ఏం లేదమ్మా మొత్తం అక్కడ ఏం లేదు చాలా చోట్ల ఏమంటే వస్తారు ఇప్పుడు మన నెల్లూరులో బారాషి దర్గా ఉంది కస్తూర్ దర్గా ఉంది రొట్టెల పండగ చేస్తారు ఆ దర్గాకి ఎంతో మంది మహిళల్ని ఇప్పుడు మేమే దగ్గర ఉండి వాళ్ళకి దర్శనం చేపించి వాళ్ళు అసలు అక్కడే నిబంధన లేదు మీరు కావాలంటే చూసుకోండి యూట్యూబ్ లో దాంట్లో ఉంటది సెలబ్రిటీలు వచ్చింది మొత్తము వాళ్ళు అవి తీసి తాకుతా ఉంటారు ఇప్పుడు కశ్మూర్ లో కూడా చూసాం మనం కాశ్మూర్ లో కూడా దర్గా ఉంది అక్కడికి ఎంతో మంది వస్తూ ఉంటారు కాశ్మూర్ లో అంటే మీకు ఆ హైట్ ఎక్కువ ఉంటది తాకే అవకాశం ఉండదు ప్రత్యేకంగా పోయేసి తాకే ప్రత్యేకత ఏంటి సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటది అసలు అక్కడ దర్గాలో ఏంటి అసలు స్పెషల్ అక్కడ ఏంటి ప్రత్యేకంగా అక్కడ పెరిగేది అది అంత కాదమ్మా చెప్పుకుంటా ఉంటారు ప్రత్యేకంగా పెరిగేది ఏముండదు మామూలుగానే అది అది గంధం పూస్తారు సంవత్సరానికి ఒకసారి ఓకే గంధం పూసినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి అది తీరు ప్యూర్ చందనం ఉంటది కదా ఆ చందనం అట్నే ఆ లేయర్ అట్టే ఉంటది ఓకే ఆ లేయర్ లేయర్ ఏమంటే మా చిన్నప్పుడు ఏమంటే ఈ హైట్ ఉండింది ఇప్పుడు ఏమంటే దాదాపు నలభై ఏళ్ళకి పెరిగిపోయింది ఆ చందనము అది కలుపుతారు కదా అది ఇంగ్రీడియంట్స్ కలిపి ప్యూర్ ఏదైతే ఉంటాయో దాన్ని ఏమంటే అది పూస్తారు అనమాట పూసినప్పుడు ఏమంటే ఒక లేయర్ పెరిగి ఆ విధంగా పెరగచ్చు కానీ అదేం అది మహిమ కాదు తనంటే అదే పైకి లేసేది చాలా మంది అక్కడ చెప్తూ ఉంటారు ఎందుకంటే విన్నాం కూడా లేదు దేవుడి మహిమ ఇక్కడ అల్లా మహిమ అందుకే ఆయన సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటాడు అని చెప్పేసి ఆ మట్టిని కూడా కిందికెళ్లిచి తీసి ఇస్తున్నాము అని చెప్పేసి ఏమీ లేదమ్మా ఎవరైతే సమాధి అయ్యారో వారు జీవిత జీవితంలో మళ్ళీ జీవించే విధంగా చేసినటువంటి పుణ్య కార్యాలు ఆ వాళ్ళు చేసినటువంటి సేవలు దాన్ని గుర్తించుకొని తరతరాలు వాళ్ళకి గౌరవిస్తూ ఆ యొక్క దర్గా కట్టి వాళ్లకు ఉర్సులు అంతా చేస్తూ అక్కడికి పోయినప్పుడు అక్కడ ప్రార్థన చేయాల్సింది మాత్రము సృష్టికర్తకి దేవుడికే మొక్కాల రూపం లేని దేవుడికే మొక్కాలా ప్రార్థన కూడా ఆయనకే చేయాలా ఆయనకే అయితే ఇది ముఖ్యంగా ఏమంటే ఈ డిజైనే అసలు సూఫీజం డిజైనే ఇందాక మీరు చెప్పినట్టు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే ఒక డిజైన్ అనమాట ఈ రోజు కూడా మన యాదవ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ ఇంటి నుంచే ప్రతి ఏటా చందనము ఉరుసు మహోత్సవము పోది కశ్మీర్ లో మరి ముస్లింలు ఉంటారు వాళ్ళు కీలక పాత్ర దాంట్లో కీలక పాత్ర వాళ్లే మొత్తం వాళ్ళ ఇంటి నుంచే బయలుదేరాల అది ఆయన బతికి ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఆయనకి అంత మంచి సంబంధాలు ఉన్నాయి వాళ్ళ వంశమే ఈ రోజు కూడా వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరుతుంది అదే విధంగా గుల్బర్గాలో లో ఉండే దర్గా మొట్టమొదటి పైకి ఎక్కేది ఒక హిందూ సోదరుడు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్